వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించను అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి అపోస్తలు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి అపోస్తల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై మూడు వచనములు క్రిస్మస్ ఇవాన్స్ అనే గొప్ప దైవ సేవకుడు ఒకరోజు తన అనుభవాన్ని తన డైరీలో రాసుకున్నాడు ఒక ఆదివారం సాయంత్రం అతడు ఒక ఒంటరి దారి గుండా వెళ్తున్నాడు ఉన్నట్టుండి తన ఆత్మీయ స్థితి గురించి అతని హృదయం కలవరపడసాగింది గుర్రాన్ని ఆపి ఒక చెట్టుకు కట్టేసి ఆ చుట్టుప్రక్కల అశాంతిగా పచారులు చేయడం ప్రారంభించాడు తన జీవితాన్నంతటినీ ఒకసారి గుర్తు చేసుకున్నాడు దేవుని ఎదుట దాదాపు మూడు గంటల పాటు విరిగిన హృదయంతో కనిపెట్టాడు క్రమంగా దేవుని క్షమాపణ నిండిన ప్రేమ హృదయమంతా వెల్లవిరిసింది దేవుని నుండి ఒక క్రొత్త పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందాడు సూర్యుడు అస్తమిస్తూ ఉండగా తిరిగి గుర్రం ఎక్కి తన పని మీద వెళ్ళిపోయాడు ఆ తర్వాతి రోజు ఒక మైదానంలో కూడుకున్న గొప్ప జనసమూహానికి బోధించినప్పుడు గొప్ప ఉజ్జీవం బయలుదేరి ఆ ప్రాంతమంతటా వ్యాపించింది తిరిగి జన్మించిన వాళ్ళని అడగదగ్గ అతి ప్రాముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందావా ఆదిమ సంఘములో ఇది ఒక నీ జీవితంలో పరిశుద్ధాత్మ నిండిందా నీ హృదయములో సంపూర్ణంగా నిండిందా ఆయన నీ మీదికి దిగి వచ్చాడా నీ రక్షకుని వెలుగు నీలో కనిపించేలా నీలో రాజ్యమేలుతున్నాడా సముద్ర కిరటాల్లా నీలో ఆయన ఎగిసి పడుతున్నాడా అనుదినం నీతో కలిసి ఉన్నాడా నీ బ్రతుకులో మాధుర్యాన్ని నింపుతున్నాడా నీ ప్రార్థనకి జవాబునిచ్చి నడిపిస్తున్నాడా ఆయనతో నడవడం నీకు హాయిగా ఉందా నీ ముంగిట అనుక్షణము ఉంటున్నాడా నీకు బలాన్ని ప్రసాదిస్తున్నాడా ఏది నీకు అసాధ్యం కాదని తెలియజేస్తున్నాడా తన కుమారుని సాక్ష్యం నీలో మ్రోగుతుందా నీలోని కుళ్ళుని ఆకాశపగ్నితో కాల్చాడా నీ ఆలోచనల్లో ఆయన నిండాడా ఆయన సేవ కోసం త్యాగాలు చేయగలవా ఆయన చిత్తం నెరవేర్చడమే నీకు అన్నపానాలైనాయా ఆయన పంపిన చోటుకి పరిగెత్తుతున్నావా నీ అహం నుండి స్వార్థం నుండి నిన్ను విడిపించాడా అవసరంలో ఉన్న నీ వారిని ఆదుకుంటున్నావా యేసు సైనికుడిగా శ్రమలు భరించగలవా క్రీస్తులో నీ నిరీక్షణ గట్టిదేనా నీ ఓర్పు సహనం నమ్రత ఎలాంటివి